ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. దక్షిణామూర్తి అష్టకం యొక్క వివరణ. కలకంటున్నప్పుడు బాహ్య ప్రపంచంగా అనిపించిన కలల ప్రపంచం మెలకువ తర్వాత తనలోనే ఉన్నట్లు ఎలా గ్రహిస్తామో అలాగే నేను శక్తిని అని అనుభవంతో తెలుసుకోగానే, అంటే పదార్థ దృక్పథం నశించి శక్తి దృక్పథం ఏర్పడగానే నాలోనే ఈ విశాల విశ్వం ఉంది అని గ్రహిస్తాం. కలను నిజమనుకోవడం ఎందుకు జరుగుతుంది? పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ఆత్మ అంటే నేను ఒక శక్తిని, శక్తి భాషను మాత్రమే అర్థం చేసుకుంటాను. మెలకువలో ఉన్నప్పుడు బాహ్య ప్రపంచము నుండి పదార్థ భాషలో వచ్చే విషయాలు ఈ చేత అంటే జ్ఞానేంద్రియాల చేత శక్తి భాషలోకి మార్చబడి డిలోకి చేరుతాయి. శక్తి భాషను మాత్రమే అర్థం చేసుకునే ప్రాపంచిక నేను అంటే A + B + C తన ముందుకు అంటే డిలోకి వచ్చిన విషయాలను ఇదంతా వాస్తవం అనుకుంటూ వాటిని గ్రహించి అనుభవించి వాటి అనుభవ సారాన్ని మళ్ళీ డిలోనే శక్తి భాషలోనే రాసుకుంటుంది. ఇక కలలో జ్ఞానేంద్రియాలు మూసివేసి ఉంటాయి, ప్రపంచం కనపడదు. అప్పుడు ఆత్మ డిలోని అట్టడుగు పొరల్లోని శక్తి భాషలో రాసి ఉన్న మరియు క్షీణిస్తూ అస్పష్టంగా ఉన్న గత విషయాలను చదువుతూ ఉంటుంది. అంటే ప్రస్తుతంలో జ్ఞానేంద్రియాల ద్వారా డిలోకి వస్తున్న విషయాలను వాస్తవం అనుకుంటుంది కాబట్టి అది డిలోని గత విషయాలను కూడా వాస్తవమే అనుకుంటుంది. ఆ రెండు కూడా శక్తి భాషలో ఉంటాయి కాబట్టి అలా కల కూడా వాస్తవమే అనిపిస్తుంది. టీవీ స్క్రీన్లో చూస్తున్న క్రికెట్ ప్రోగ్రాం ఇప్పుడు జరుగుతున్నదా లేదా నిన్నటిదా అనే తేడా మీకు తెలియదు. ఎందుకంటే టీవీకి వచ్చిన రెండు రకాల సిగ్నల్స్ కూడా శక్తి భాషలోనే వస్తాయి కాబట్టి. రెండవ శ్లోకం యొక్క వివరణ. బిగ్ బ్యాంగ్ థియరీ అంటుంది, విశ్వ పదార్థమంతా బీజ రూపంలోకి కుదించుకుపోయి చాలా తీవ్రమైన ఒత్తిడికి లోనై ప్రేలిపోయి విశ్వం అవతరించింది అని. ఏ సమయంలో చూసినా విశ్వమంతా నిండి ఉన్నవి రెండే, ఎనర్జీ అంటే శక్తి మరియు మాస్ అంటే పదార్థం. ఎప్పుడైనా నశించిన శక్తి పదార్థంగా మారుతుంది మరియు నశించిన పదార్థం శక్తిగా మారుతుంది. కాబట్టి ఆధునిక విజ్ఞాన శాస్త్రంలోని శక్తి మార్పిడి సిద్ధాంతం ప్రకారం విశ్వంలో పదార్థ రూపంలో ఉన్న శక్తిని మరియు శక్తి రూపంలో ఉన్న శక్తిని రెండింటినీ కలిపితే వచ్చే మొత్తం శక్తి ఎల్లప్పటికీ శాశ్వతంగా ఒకే పరిమాణంలో ఉంటుంది. శక్తి మరియు పదార్థాలను శివకేశవులు అని, లేదా వాటినే పురుషుడు మరియు శక్తి అని మన పూర్వీకులు పేర్లు పెట్టారు. ఈ పేర్లన్నీ మనం పిలుచుకోవడం కోసమే. మనం ఏ పేర్లు పెట్టినా ఉన్నదేదో అలాగే ఉంటుంది, అది మారదు, చేసేదేదో చేస్తుంది. మూడవ పద్యం. విశ్వశక్తి లేదా పరమాత్మ స్వరూపం అన్ని ప్రాపంచిక వస్తువులందు కనబడుతుంది. అన్ని వస్తువుల పరమాణువులలో న్యూక్లియస్ చుట్టూ నిరంతరంగా పరిభ్రమిస్తున్న ఎలక్ట్రానుల గతిశక్తి విశ్వశక్తిలోని ఒక భాగమే. పరమాణువులోని న్యూక్లియస్ను విచ్ఛిన్నం చేసినప్పుడు కొంత పదార్థం నశించి శక్తిగా మారుతుంది. అది పరమాణు బాంబు ద్వారా నిరూపితమైంది. అలాగే భౌతిక శాస్త్ర పార్టికల్ యాక్సిలరేటర్స్ ప్రయోగాలలో శక్తి కూడా పదార్థంగా మారుతుంది అని రుజువైంది. రోబోట్లో ఉన్న బ్యాటరీ శక్తిలాగా ఆత్మ పరిమిత పరిమాణంలో ఉండి తాను చేస్తున్న పనుల ద్వారా తరిగిపోతూ సముద్రం నీరు ఆవిరై మేఘమై వర్షబిందువులుగా సముద్రంలో కలిసినట్లు విశ్వశక్తిలో కలిసిపోతుంటాను. ఎప్పుడైతే మనిషి నేను శక్తిని అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడో ఆ మెట్టు మీద ఉన్నప్పుడే తర్వాత మెట్టు అతనికి కనబడుతుంది. అంటే పరమాత్మ అంటే ఏమిటో తెలుస్తుంది. ప్రాపంచిక ఆత్మకు డి మరియు ఈ ద్వారానే ప్రపంచ పదార్థంతో సంబంధం ఏర్పడుతుంది. ప్రాపంచిక ఆత్మ అంటే A plus B plus C D నుండి మొదట విడిపోతే ఈ మరియు ప్రపంచ పదార్థం నుండి కూడా విడిపోయినట్లే. అప్పుడు అహంతో అంటే సితో మరియు ప్రాథమిక మనసుతో అంటే బితో కూడా ఆత్మశక్తి విడిపోయి శుద్ధ శక్తి స్వరూపంగా మిగిలిపోతుంది. ధ్యాన సాధన తొలి దశలో ప్రాపంచిక ఆత్మకు ఎన్నోసార్లు ఓటమి ఎదురవుతుంది. అది ఓడిపోయి మళ్ళీ డితో కలవడమే ఆత్మకు ద్వితీయ మనసులో పునర్జన్మ అంటాడు భగవద్గీతలో. చేస్తున్న పనుల ద్వారా శరీరం లోపలి లేదా బయట ఉన్న పదార్థాల్లోకి చేరి విశ్వశక్తిలో కలిసిపోవడమే ఆత్మకు మరో రకమైన పునర్జన్మ. దానికి ఉదాహరణ కండబలం విసిరిన రాయిలోకి చేరడం అలాంటిది. ఆ శక్తి శరీరంలో మరణించి రాయిగా పునర్జన్మ పొందింది, ఇంకో శరీరం పొందింది. అలా ఇంకో ఉదాహరణ, సూర్యకాంతి సోలార్ ప్యానెల్ మీద పడి కొంత తగ్గిపోయి విద్యుత్ శక్తిగా పునర్జన్మ పొందుతుంది.
తల్లిదండ్రుల ప్రాణశక్తి కొంత క్షీణించి తల్లి గర్భంలోని పిండం లేదా జైగోట్లోకి ప్రవేశించడం ఆత్మకు కొత్త మానవ శరీరంతో పునర్జన్మ. శక్తి దృక్పథంతో చూస్తే ఇలా కాక ఇంకో రకమైన పునర్జన్మ ఉండదు. మిగిలిన భాగం తర్వాత వీడియోలో వివరిస్తాను.